జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భాగవత పురాణంలోని 8వ స్కందంలో గల మత్స్యావతార కథ గురించి తెలుసుకుందాం. శుకమహర్షి పరీక్షితునికి భాగవత పురాణంను ఉపదేశించుచున్న సమయంలో పరీక్షితుడు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతారం గురించి తెలియచేయమని కోరెను. అప్పుడు శుకమహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతార కథను ఈ విధంగా తెలియజేశాడు. భగవంతుడు భక్తులను రక్షించడానికి, లోకాన్ని సంరక్షించడానికి అనేక అవతారాలు ధరించాడు. అందులో మత్స్యావతారం ఒకటి. ఒక కల్పాంతంలో బ్రహ్మదేవుడు నిద్రిస్తూ ఉండగా ప్రళయం సంభవించింది. బ్రహ్మ నిద్రిస్తూ ఉండగా అతని ముఖం నుండి వేదములు క్రిందకి జారిపోగా హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలన్నింటినీ అపహరించెను. హయగ్రీవుడు అనే రాక్షసుని వధించి వేదాలను రక్షించడానికే శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారంను ధరించెను. సత్యవ్రతుడు అనే బ్రాహ్మణుడు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. అతడు ఒకసారి కృతమాల నదిలో జలతర్పణం చేస్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఒక చేపపిల్ల అతని దోసిలి నీళ్ళల్లో కనిపించింది. అప్పుడు ఆ రాజు ఆ చేపపిల్లని నీటిలో మరలా పడివేస్తూ ఉండగా ఆ చేపపిల్ల దీనంగా, నన్ను రక్షించు, ఈ నీటిలో ఉన్న పెద్ద చేపలు నన్ను ఆహారంగా తీసుకుంటాయి అని వేడుకొన్ను. అప్పుడు ఆ సమయంలో సత్యవ్రతుడికి ఆ చేపపిల్ల శ్రీ మహావిష్ణువు అవతారమని తెలియకపోవడంతో చేపని రక్షించడానికి తన దగ్గర ఉన్న కలశంలో నీళ్లల్లో చేపని ఉంచి తన గృహానికి తీసుకువెళ్ళాడు. రాత్రికి రాత్రే ఆ చేపపిల్ల పెద్దది అయ్యి, ఈ పాత్ర నాకు సరిపోవటం లేదు అని చెప్పగా విశాలంగా ఉన్న ఇంకొక పాత్రలోని నీళ్లల్లో ఆ చేపను వేశాడు. కొంత సమయానికి మరింత పెద్దదిగా పెరిగి, ఈ పాత్ర కూడా నాకు సరిపోవటం లేదు అని చెప్పగా తన గృహం దగ్గర ఉన్న బావిలో చేపపిల్లను ఉంచాడు. కొంత సమయానికి ఆ చేపపిల్ల మరింత పెద్దదిగా అయింది. అది చూసి ఆశ్చర్యపోయిన సత్యవ్రతుడు ఆ చేపపిల్లను తీసుకెళ్ళి సరోవరం నీటిలో ఉంచాడు. అప్పుడు కూడా చేపపిల్ల ఇంకా పెద్దగా అవ్వడంతో ఇంకా చేసేది లేక సముద్రంలో ఆ చేపను వేశాడు. అప్పుడు ఆ సముద్రం అంతా ఆ చేప వ్యాపించింది. అప్పటికి సత్యవ్రతునికి అంతా అర్థమైంది. ఈ చేప సామాన్యమైంది కాదని తెలుసుకుని చేతులు జోడించి, స్వామి, సముద్ర జలమంతా వ్యాపించగలిగిన వాడు ఆ శ్రీ మహావిష్ణువు మాత్రమే. నీవు శ్రీ మహావిష్ణువేనా? ఈ మత్స్యావతారంను ఎందుకు ధరించావో దయచేసి తెలియచేయమని కోరినాడు. అప్పుడు మత్స్యావతారధారి అయిన శ్రీ మహావిష్ణువు సత్యవ్రతునికి ఈ విధంగా తెలియజేశాడు. నేటికి ఏడో రోజు ప్రళయం వచ్చి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోనున్నాయి. అప్పుడు నేను నీ చెంతకి ఒక నౌకను పంపిస్తాను. సమస్త ఔషధాలు, వేదములు, ఋషులు, జీవరాశులు అందులో నింపి నీవు కూడా ఆ నౌకలో ఉండి సముద్రంలో విహరించు. ఈ నౌక సముద్రంలో మునిగిపోకుండా వాసుకి అనే సర్పము రక్షించును. నా అనుగ్రహం వల్ల మీరంతా క్షేమంగా ఉంటారని తెలియజేశాడు. ఈ విధంగా మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సత్యవ్రతునికి చెప్పగా సత్యవ్రతుడు నీ ఆజ్ఞను శిరసా వహిస్తానని చెప్పాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు భయంకరమైన ప్రళయం వచ్చి అన్ని లోకాలు సముద్రంలో కలిసిపోయాయి. సత్యవ్రతుడు ప్రయాణిస్తున్న నౌక మాత్రము సముద్రంలో నీటిలో తేలుతోంది. మత్స్యావతారధారి అయిన శ్రీ మహావిష్ణువు యొక్క కొమ్ముకు వాసుకి సర్పంను కట్టి ఆ నౌకను శ్రీ మహావిష్ణువు రక్షించాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించడానికి భాగవతోత్తముడైన సత్యవ్రతునితో జరిపిన సంవాదమే మత్స్యపురాణం. సత్యవ్రతుడు భగవంతుని ఆశీస్సుల కారణంగా తదుపరి కల్పంలో మనువుగా అవతరించాడు. ఈ విధంగా మత్స్యావతార కథను శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేసి ఈ మత్స్యావతార ఘట్టాన్ని చదివిన వారికి వినిన వారికి కూడా పాపాలన్నీ తొలగిపోయి జ్ఞానం కలుగుతుందని తెలియజేశాడు. ఈ విధంగా భాగవత పురాణంలో 8వ స్కందంలో మత్స్య అవతార ఘట్టం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలో వేరొక భాగవత కథతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. Eswari Gudimetla.